అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి బృందం, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని దివాళా తీయించడానికి, రైతాంగాన్ని అష్టకష్టాలు పెట్టడానికి శక్తి వంచన లేకుండా కృషి చేసినటువంటి ఒక అరాచకపు బృందం అంబటి రాంబాబు గారి అంబటి రాంబాబు గారి లాంటి సభ్యులతో కూడినటువంటి బృందం రెండు రోజులుగా వాళ్ళ సహజత్వాన్ని బయటపెట్టుకొని వాళ్లకున్నటువంటి గుణం ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో వ్యవసాయం పట్ల, రైతుల పట్ల వాళ్ళ ఆలోచన ఏమైతే ఉందో దాన్ని వ్యక్తీకరిస్తూ ఉన్నారు. అరే రే, నిన్న ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ ఆక్రోశం వెళ్ళగక్కుతూ ఉన్నారు, వాళ్ళు కడుపు మంటని వెళ్ళగక్కుతూ ఉన్నారు. వాళ్లే స్వయంగా చెప్తున్నారు, కడుపు మండిపోతూ ఉంది, కళ్ళల్లో నిప్పులు పోసుకున్నట్టుంది, గుండె తరుక్కుపోతున్నట్టుంది, రైతులు ఇంత ఆనందంగా ఉండటం ఏంటి, ఇది మేము చూడలేకపోతున్నాము అనేటువంటి బాధ భాష వ్యక్తీకరిస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం మీడియాలో చూస్తూ ఉన్నాం. విత్తనం నుంచి విక్రయం వరకు గత ఐదు సంవత్సరాలుగా విత్తనం నుంచి విక్రయం వరకు అడుగడుగునా రైతును దగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు రైతులకు అన్యాయం జరిగింది, అన్నదాతకు అండగా ఉంటాము, అందుకని బజార్కు వస్తాము, పదమూడో తేదీన అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. నిజంగా రైతుల దగ్గరికి పోయి ఈ మాట చెప్పి నీ పార్టీలో ఉన్న రైతులనైనా సరే నువ్వు బజారుకు తేగలిగితే జగన్ రెడ్డి అండ్ బృందం గుడ్. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు నిరసన కార్యక్రమం పేరుతోటి ఈరోజు రైతాంగానికి జరుగుతున్నటువంటి మేలుని ఆపటానికి ప్రయత్నం చేస్తే మీ మెడలో చెప్పులు దండలు పడటం ఖాయం. మీరు రైతుల దగ్గరికి వెళితే మీకు జరిగే సన్మానం అదే, దాన్ని గుర్తుపెట్టుకోండి. గత ఐదు సంవత్సరాలుగా రైతులు కోల్పోయినటువంటి, రైతులు నష్టపోయినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తిరిగి ఈరోజు గాడిని పెట్టేదానికోసం కూటమి ప్రభుత్వం రైతు గెలవాలి, వ్యవసాయం నిలవాలి అనేటువంటి మహా సంకల్పంతో మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చేస్తూ ఉన్నారో, రైతుని రాజుగా చూడాలి అనేటువంటి సంకల్పం ఏదైతే ఉందో, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఆ డాక్యుమెంటరీలో రైతాంగం యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో, రైతాంగం పట్ల ప్రభుత్వం యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో తెలియజేసేటువంటి పరిస్థితి పరిణామం నడుస్తూ ఉంటే, ఈరోజు రైతాంగాన్ని ఆ నష్టపోయినటువంటి వాటిని తిరిగి పూడ్చేటువంటి క్రమం ప్రారంభిస్తూ ఉంటే అది తట్టుకోలేక మీరు బజారుకు వస్తూ ఉన్నారు. ఐదు సంవత్సరాల్లో ఏ రోజన్నా సూక్ష్మ పోషకాల గురించి, మైక్రోన్యూట్రియంట్స్, ఈరోజు రైతాంగం ఆఫీసుల చుట్టూ కూడా తిరిగి, అయ్యా ఐదు సంవత్సరాలుగా నష్టపోయాం, భూసార పరీక్షలు లేవు, భూమికి సూక్ష్మ ధాతువులను అందించేటువంటి పరిస్థితి లేకుండా పోయింది, మా భూములు గుల్లబారిపోతా ఉన్నాయి, మా భూములు సౌడు తెలిపోతా ఉన్నాయి, మా భూములు సారం కోల్పోతా ఉన్నాయి, మా భూములు రోగిష్టిగా మారిపోతా ఉన్నాయి, తిరిగి ఆదుకోండి, కూటమి ప్రభుత్వం వచ్చిందని రైతాంగం మాట్లాడుతూ ఉంటే, ఈరోజు వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి మొత్తం డిపార్ట్మెంట్ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు, ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఈ ఎనర్జీ డిపార్ట్మెంటు, ఈ అగ్రికల్చర్కి డిపార్ట్మెంట్కి తోడై రైతాంగాన్ని ఉన్నత స్థితిలో నిలిపేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటే, ఈరోజు నీచాతి నీచంగా మీ ఆలోచనని, మీ ఆవేదనని వెళ్ళగక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతులు ఆనందంగా ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి మీ కడుపులు మండిపోతున్నాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకని గత ఐదు సంవత్సరాలుగా సాలీన వెయ్యికి పైగా రైతాంగం, వెయ్యి మందికి పైగా రైతులు ఆత్మహత్యలకు పాల్పడినటువంటి పరిస్థితి ఈరోజు లేకుండా పోతుందని చెప్పి జగన్ రెడ్డికి కడుపు మండుతున్నాయా, కళ్ళల్లో నిప్పులు పడుతున్నాయా? దాన్ని చూసి బజార్లో చెప్పడానికి అంబటి రాంబాబు నేతృత్వంలో బృందం బయలుదేరిందా? సిగ్గుందా వైసీపీ ప్రభుత్వ పార్టీకి? తమ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతాంగానికి ఏం చేశాం, ఎలా ఆలోచించామని. ఇదిగో ఈ రోజుకి, ఈరోజు డిసెంబర్ పన్నెండు, ఈ డిసెంబర్ పన్నెండో తేదీకి గత సంవత్సరం నువ్వు సేకరించినటువంటి ధాన్యం ఎంత, నువ్వు రైతులకు చెల్లించినటువంటి డబ్బులు ఎంత, ఈరోజు కూటమి ప్రభుత్వం సేకరించినటువంటి ధాన్యం ఎంత, రైతులకు చెల్లించిన డబ్బులు ఎంత? వస్తావా చర్చకి? చర్చకొచ్చి రైతాంగానికి ఎక్కడ ఏం జరిగింది, వైసీపీ ప్రభుత్వంలో ఏం జరిగింది, కూటమి ప్రభుత్వంలో ఏం జరిగింది అనేటువంటి చర్చ చేయటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
పబ్బం గడిస్తే చాలు ఏదో కారణంతో బజారుకు రావాలనే ఆలోచన కాదు. వ్యవసాయం అనేది ఈ రోజు కూడా ఆంధ్ర రాష్ట్రంలో నూటికి అరవై ఎనిమిది శాతం ప్రజానీకం ఆధారపడి జీవిస్తున్నటువంటి రంగం వ్యవసాయ రంగం. ఆ వ్యవసాయ రంగం పట్ల బాధ్యతగా ఉండాలి. చెప్పు, నీకింకా ఏమైనా మంచి సలహాలుంటే, ఆలోచనలుంటే చెప్పు, ఆలోచిద్దాం. నువ్వు చెప్పింది మంచిదైతే ఆచరిద్దాం. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క పంట కాలువ తూటాకు ఒక్క తూటికాడ పీకింది లేదు జగన్ రెడ్డి నీ ప్రభుత్వం. ఒక్క మురుగు కాలువ, ఒక్క మురుగు కాలువలో పూడిక తీసింది లేదు నీ ప్రభుత్వం. నీటిపారుదల రంగాన్ని నిర్వీర్యం చేసి వర్షాలు వర్షం వస్తే వరదగా మారేటువంటి పరిస్థితిని సృష్టించినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. తేలికపాటి కొద్దిపాటి వర్షాలకే పంట పొలాలన్నీ మునిగిపోయేటువంటి పరిస్థితి, మురుగునీటి వ్యవస్థ లేక. అలాంటి నువ్వు ఈరోజు ఈరోజు కూటమి ప్రభుత్వంలో రైతులకు అన్యాయం జరిగింది, దానికోసం అండగా ఉంటాం, బజారుకు వస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. గతంలో కూటమి ప్రభుత్వాన్ని తీసుకో, ఆ రోజు ఆత్మహత్యలేంటి? నీ ప్రభుత్వంలో రైతాంగం యొక్క స్థితిగతుల్లో ఆత్మహత్యలేమిటి? ఆ రోజు రైతాంగానికి వచ్చిన ఇన్పుట్ సబ్సిడీ ఏంటి? నీ ప్రభుత్వ హయాంలో వచ్చిన ఇన్పుట్ సబ్సిడీ ఏంటి? బీమా రంగంలో రైతాంగానికి బీమా వర్తింపకుండా, బీమా ప్రీమియం కూడా చెల్లించకుండా నిలువున రైతులను మోసం చేసినటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం ఇది. సాక్షాత్తు ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో నేలపైన కూర్చొని చెప్పండి ఈ బీమా పరిస్థితి ఏమిటి, ఈ ప్రీమియం చెల్లింపు ఎప్పుడు అని అడిగితే రాత్రి ఒంటి గంటకి బీమా చెల్లించినటువంటి పరిస్థితి నీది. ఈరోజు నువ్వు వచ్చి రైతులకు ఏదో జరిగిపోయింది, నిజమే, రైతులకి జరిగిపోయింది, రైతులకి మేలు జరుగుతూ ఉంది, రైతులకి విత్తనం నుంచి విక్రయం దాకా అండగా నిలబడేటువంటి ప్రభుత్వం వచ్చింది. మైక్రో న్యూట్రియంట్స్ దగ్గర నుంచి నువ్వు కాటికి పంపాననుకున్నటువంటి మైక్రో ఇరిగేషన్ దగ్గర నుంచి, నువ్వు అటకెక్కిచ్చాను అని ఆనందపడినటువంటి యంత్రాలు, యంత్ర పరికరాల దగ్గర నుంచి, నువ్వు ధ్వంసం చేశాను అనుకున్నటువంటి మార్కెటింగ్ వ్యవస్థ దగ్గర నుంచి ఈరోజు రైతాంగానికి అన్ని విధాల అండగా నిలబడటానికి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఈరోజు నిలబడింది. దాన్ని చూసిన ఈ ఆక్రోశం, రైతులు బాగుపడిపోతా ఉన్నారు, నేనిచ్చేటువంటి భిక్షకి, నేను చూపించే ఆశకి ప్రజలు లొంగరేమో, స్వతంత్రంగా నిలబడిపోతారేమోననేటువంటి నీ బాధ, నీ ఆవేదన, నీ ఆక్రోశం ఇక్కడ తెలుగు రాష్ట్రంలో రైతులను అడ్డం పెట్టి చెప్తా ఉన్నావు. ఈ ఆరు మాసాల్లో వ్యవసాయ రంగం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి చూసావా లేదా? ఇంత మాత్రం మబ్బులు లేస్తే, ఇంత మాత్రం చినుకులు పడితే నీ ప్రభుత్వ హయాంలో ఏం జరిగేది? సాక్షాత్తు ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా సరే ధాన్యం సేకరణలో రైతులు ఇబ్బంది పడితే నేనే స్వయంగా వచ్చి అక్కడ ధాన్యం ఎత్తిస్తాను అని చెప్పేసి చెప్పారంటే రైతుల పట్ల, వ్యవసాయం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి కనపడటం లేదా? ఇది ప్రజలు అర్థం చేసుకోవటం లేదా? నువ్వు వచ్చి ఈరోజు కళ్ళబొల్లి మాటలు, నంగనాసి మాటలు చెప్పి ఈ ప్రభుత్వం పైన బురద జల్లాలి అనుకుంటే సూర్యుడి పైన ఉమ్మాలి అనుకునేవాడి ముఖం మీద ఉమ్ము పడినట్టు జగన్మోహన్ రెడ్డి నీకు, నీ పార్టీకి, నీ అరాచకపు బృందానికి మరోసారి అవమానమే జరిగిద్ది తప్ప, మరోసారి మీకు శృంగభంగమే అయింది తప్ప అంతకు మించి ఏమీ కాదు. నువ్వు రైతాంగం గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తే రైతులు నీ ముఖం పైన చీకొట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. రా, ఈరోజు చర్చ చేద్దాం, ఖచ్చితంగా చర్చ చేద్దాం. వ్యవసాయానికి నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు కేటాయించి వ్యవసాయ రంగాన్ని, ఆక్వా రంగాన్ని, హార్టికల్చర్ని, యానిమల్ హస్బెండరీని, పశు గణాభివృద్ధిని, పశు అభివృద్ధిని, పౌల్ట్రీని, మొత్తం వ్యవసాయాన్ని, వ్యవసాయ అనుబంధ రంగాల మొత్తాన్ని కూడా ముందుకు తీసుకుపోవాలని ఆలోచన చేసేటువంటి కూటమి ప్రభుత్వం వాటన్నిటినీ నిర్వీర్యం చేసి, సిగ్గుంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కటే మాట్లాడుకుందాం. ప్రతి సంవత్సరం డిసెంబర్ మొదటి వారంలో ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఫెస్ట్ జరిగిద్ది. నీ హయాంలో గత మూడు సంవత్సరాలుగా కోట్ల రూపాయలు చేతులు మార్చుకొని ఒక కంపెనీకి అప్పచెప్పి ఆ కంపెనీ నిర్వహించినటువంటి తీరులో భూ లోపభూయిష్టమైన విధానాలతో ఈరోజు ఆ ఫెస్ట్ జరుపుకునేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. నీకు అది అర్థమవుతుందా? వ్యవసాయం పట్ల నీ చిత్తశుద్ధి ఏమిటో అర్థమవుతుందా?
వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరిగేటువంటి ఈ కార్యక్రమాల్లో నీ ప్రభుత్వ వైఖరి ఏమిటో అర్థమవుతుందా? అన్నింటినీ బయటకు తీస్తాం, ప్రజలకు చూపిస్తాం. నిన్ను చూపించడం ఒకవైపు, అభివృద్ధి చేయటం రెండో వైపు ఎజెండాగా పెట్టుకొని ముందుకు పోతాం. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి కట్టుబడింది, వ్యవసాయ రంగ అభివృద్ధికి కట్టుబడింది. రైతుని రాజుగా చూడాలి అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి సంకల్పాన్ని బలపరచడానికి, ముందుకు తీసుకొని పోవడానికి సిద్ధంగా ఉంది. ఇది గమనించుకొని, ఇది అర్థం చేసుకొని మసులుకుంటే కనీసం నీ పార్టీలో ఎవరన్నా నీకెప్పుడన్నా ఎక్కడికన్నా పోతే స్వాగతం పలకటానికో నీ జెండా కట్టడానికో గ్రామాల్లో రైతులు ఉంటారు. అది కాదు, రైతు బాగుపడితే, రైతు ఆనందంగా ఉంటే, రైతుకు మేలు జరిగితే నేను చూడలేను, నా కళ్ళు మండుతాయి, నా కడుపు మండుతుంది, మా మేము ఇలానే దీనిపైన ఆగం చేస్తాం అనే ఆలోచన చేస్తే కనీసం గ్రామసీమల్లో మీరు పోతే జెండా కట్టడం కాదు కదా, పాడగడతారు. మీ పార్టీకి పాడగట్టి పక్కన పెడతారు. దాన్ని అర్థం చేసుకొని మసులుకోమని వ్యవసాయ రంగ అభివృద్ధికి కట్టుబడి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని అనవసరంగా వేలెత్తి చూపే ప్రయత్నం చేయొద్దని వైసీపీ వారికి మొదటిసారి కాబట్టి విన్నవిస్తున్నాం, తెలియపరుస్తున్నాం. దీన్ని గమనించుకోకుండా రైతాంగానికి మేలు జరిగితే మేము ఓర్చుకోము, మా నైజాన్ని మేము బయట పెడతాం, రైతులు ఇలా సుఖ సంతోషాలతో బతకడానికి వీలు లేదు, వాళ్ళ కష్టాలు పడాల్సిందే, వాళ్ళు మేమిచ్చే భిక్ష కోసం ఎదురు చూసేటువంటి స్థితిలో ఉండాల్సిందే, వాళ్ళు యాచకులుగా మారాల్సిందే అని మీ నిజ స్వరూపాన్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తే మీకు గోరీ కడతారు, ప్రజలు మీకు గోరీ కడతారు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలని వైసీపీ పార్టీకి అగ్రికల్చర్ మిషన్ నుంచి, అగ్రికల్చర్ మిషన్ వైస్ చైర్మన్గా ఇవన్నిటినీ అబ్జర్వ్ చేస్తూ పరిశీలిస్తూ ఉన్నటువంటి నేను, ఈ రాష్ట్ర ప్రభుత్వం నీ పార్టీకి, ఈ బృందానికి తీవ్రమైనటువంటి హెచ్చరికను జారీ చేస్తున్నాం.